మేము ఈరోజు ఏం చేసినామంటే అన్నం, తెల్లన్నం, పన్నీర్ కర్రీ, చపాతి, ఇది మెంతం కూర చపాతి, టమాటా కర్రీ.
మెంతాకు బాగా గ్రేవీగా పన్నీర్ కర్రీ, మెంతాకు చపాతి
మేమైతే ఈరోజు పన్నీర్ కర్రీ, టమాటా కర్రీ, తెల్లన్నం, చపాతి, మెంతం కూర చపాతి కూడా చేసుకున్నాము. చాలా బాగున్నాయి.
చాలా బాగుంది. మెంతాకు చపాతి ఇంకా పన్నీర్ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంది. మా బాబు ఇంకా పన్నీర్ని చూసిన వెంటనే అమ్మ నాకు పన్నీర్ రైస్ కావాలని అడిగినాడు. అందుకనే మా ఇవానికి పన్నీర్ రైస్ చేసి ఇచ్చినాను. చాలా బాగుందని తిన్నాడు.
అంటే పాలకూర చపాతి అయితే చేస్తారు, మెంతకూర చపాతి కూడా చేస్తారమ్మా.
అట్లే మెంతాకుని కట్ చేసి చేసిన.
చూడు, ఇంకెట్లా లాగేస్తా, లాగేస్తే పందులకు పారేస్తా. పారేసిన తర్వాత వెంటనే జేకో అని తీస్తాను. నా జేకో తీసి పెట్టండి. ఇంకా ఇవి తీస్తే జేకో వాడు వచ్చిన వెంటనే చూసారు, ఇట్లా తొంగి చూసి తవాని కింద పడుతుంది. మళ్ళీ కింద పడితే నేను మా తమ్ముడు కింద పన్నాడు, మా తమ్ముడు కింద పన్నాడు.
ఇవాళ తిందిరా చపాతి దా.
వద్దు, నాకు
పన్నీర్ కర్రీ బాగుంది, సూపర్. దైవాన్
వస్తుంది,
కొంచెం తిందిరా,
నాకు వస్తుంది.
ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఉంది పన్నీర్ కర్రీ అయితే, చాలా బాగుంది.
చాలా బాగుంది.
లాగేస్తా.
లాగేస్తా తొందర లాగేసేస్తా.
మెంతి చపాతి అయితే ఫస్ట్ టైం చేయడము. చేదు ఉంటుందేమో అనుకున్నాను నేను, కానీ చేదు అయితే ఏమీ లేదు. చాలా బాగుంది, చేసుకోవచ్చు ఇట్లా కూడా.
ఇప్పుడు ఎట్టుకెళ్ళిపోవాలా చెప్పు? తిన్నాక ఆడుకుంటాను, ఇంకా తిన్నాక ఆడుకుంటాను, తర్వాత ఆడుకుంటాను. సో బాగుంటుంది. మా ఊకే అక్కడ పెట్టు ఇది.
ఒక డబ్బులు ఉంటాయి చూడు.
ఊకే ఇక్కడ పెట్టామా ఊకే కనిపిస్తుంది ఇక్కడ కదా అంటే ఇంత
పట్టు మళ్ళీ తిను. ఏం తింటావు?
ఇయ్యే రొట్టి అమ్మా, మరి ప్లేట్
ఏది అలా ఎలా పన్నీర్ అంటే
అదో చపాతి అది
చపాతీనా?
ఇది ఇదేంటిది?
పద పాలకూర చపాతి.
ఏంటిది? నాకు కావాలి పాలకూర చపాతి.
షుగర్ లేకుండా షుగర్
అమ్మా అది ఉల్లిగడ్డ తండ్రి అయ్యి అదంతా పెట్టు. అది
కర్రీ.
ఇవాళ నిన్న నైట్ పెరుగంతా తినేసినావా? నిన్న నైట్ పెరుగంతా తినేసినావా?
ఏ స్వీట్ ఉంది?
అయ్యో పెద్ద పెద్ద తాడు వేస్తుంది వాళ్ళకి.
వద్దు నాన్న, మామకు బట్టలు కట్టాలి ఇప్పుడు.
వేరే తాడు పెద్ద తాడు ఇస్తా,
లేవు కదమ్మా.
ఈ తాడు తీస్తా. ఆ తాడేసినాక కట్టారు అవుతుంది. పెద్ద మన ఇంటికాడ ఉంది కదా పెద్ద
ఇవన్నీ అన్నం తింటావా నాన్న? కొంచెం టమాటా కర్రీ వేసుకున్నాను.
తెలుసా? తెలుసా?
కొంచెం
ఏం తింటున్నావు ఇవాన్?
వచ్చినాడు చెప్ప.
చపాతి, నార్మల్ చపాతి తింటుంది. అయితే కొంచెం లైట్ బాగుంది.
ఇందులో
కర్రీ అన్నా కర్రీలేనా? పన్నీర్ కర్రీ,
పన్నీరు
వేసపడు
పన్నీర్ అంటే
పన్నీర్ కర్రీ పన్నీర్
చెప్పింది బావా. ఇంటర్నేషనల్ స్టైల్ ఉందా? అజ్వా స్టైల్ బ్లూ మూన్ కదా,
చూస్తుంటే ఎంత బాగుందో.
అవునా?
చూస్తుంటే బాగుందా? తింటుంటే
రెస్టారెంట్ కాదు.
రెస్టారెంట్ ఉందంట.
రెస్టారెంట్ స్టైల్ ఉందా? అమ్మో, మా ఎలా చెప్పినానంటే ఇంకా అసలు కొత్త బియ్యం అన్నము తింటుంటే అలా అవుతుంది. చాలా సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంది.
అన్న పిలిచినారా? మోటార్ అన్న?
మ్మ్.
మా ఇవాన్ పన్నీర్ తిన్నాడు అని చాలా బాధపడుతుంటాం, కానీ ఫస్ట్లో ఇప్పుడు రాను రాను బాగా అలవాటైనాడు. పన్నీర్ రైస్ ఇంకా పన్నీర్ కర్రీ కూడా తింటున్నాడు బాగానే ఇష్టపడి. కారం అంత ఎక్కువ వేయలేదు, లైట్గా వేసేసాను. బాగా తింటున్నాడు పాపం, ఇష్టపడి తింటున్నాడు. రెండు రోజుల నుంచి హెల్త్ బాగాలేకుండా ఇవాన్కి ఇప్పుడిప్పుడు బాగా నోరంతా బాగా సెట్ అయ్యి టేస్ట్ బాగా నచ్చినట్టు ఉంది, తింటున్నాడు. నేనైతే కొంచెం సోంపు కూడా వేసినాను పన్నీర్ కర్రీలో. మిక్సీ పట్టేటప్పుడు సోంపు కూడా వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
రెస్టారెంట్లో రెస్టారెంట్ కాడ
అట్లుందా? వేయాలా? తింటావా? చాలా కడుపు నిండా తిన్నాం మేము. చపాతి, పన్నీర్ కర్రీ, తెల్లన్నం, టమాటా కర్రీ చాలా బాగుంది, చాలా బాగుంది.
టమాటా అన్ని ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
చప్ చపాతీ చాలా టేస్ట్ కూడా ఉంది.
కొంచెం చపాతి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్
లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి, షేర్
చేయండి, షేర్
చేయండి,
చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
bye.
Bye.